ఫ్రెండ్స్, ఒక మామూలు మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి ఒక మామూలు సాధారణమైన ఉద్యోగం చేసుకుంటూ పెళ్ళయి ముగ్గురు పిల్లలు పుట్టిన తర్వాత కూడా సినిమా ప్రపంచంలోకి అడుగుపెట్టి తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని, గుర్తింపుని సంపాదించుకుని ఒకటి కాదు, రెండు కాదు, 100 కాదు, 500 కాదు, ఏకంగా 800కు పైగానే సినిమాలు చేశారు కోట గారు. సాధారణంగా ఎవరైనా మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే వేరే ఎవరైనా మనకు తెలిసిన వాళ్ళు కానీ చదువు సంధ్య ఆపేసి సినిమాల్లోకి వెళ్తాను, నటన అంటే నాకు ఇష్టం అంటే, రే బుద్ధిగా చదువుకోరా, ముందు నువ్వు చదువుకుని ఉద్యోగం చెయ్యి అని అంటారు. అంటే దాని అర్థం ఏంటంటే, చదువుకుని ఉద్యోగం చేసిన తర్వాత అతనికి ఒక మెచ్యూరిటీ వచ్చి ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు అనే విషయం పైన ఒక క్లారిటీ ఉంటుందనే అలా అంటూ ఉంటారు. అయితే అదే విషయాన్ని కోట గారు ఆ రోజుల్లోనే చేసి చూపించి నేటి తరానికి ఆయన ఒక ఇన్స్పిరేషన్ గా మారారు. అది ఎలాగా అంటే, ఆయన మామూలుగా సాధారణంగా ఒక మంచి కుటుంబంలోనే పుట్టారు. అంటే అందరిలాగానే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. అయితే చిన్నప్పటి నుంచి నాటకాలంటే చాలా ఇష్టం ఉండేది ఆయనకి. ఎంత ఇష్టం అంటే వీలు చిక్కినప్పుడల్లా, ఏదైనా టైం దొరికినప్పుడల్లా వెళ్ళిపోయి నాటకాలు వేసేస్తుండేవారు. దాదాపుగా ఒక 2 డజన్లకు పైగానే నాటకాలు చేస్తుండేవారు. 26 సంవత్సరాల పాటు ఆయన నాటకంలోనే బిజీ, స్టేజ్ ఆర్టిస్ట్ అనమాట. అయితే ఇక ఆ తర్వాత పెళ్ళయింది, పిల్లలు పుట్టారు. ఇక పెళ్ళై పిల్లలు పుట్టిన తర్వాత తన భార్యకి మతి స్థిమితం తప్పింది. అంటే సైకిక్ పేషెంట్గా మారింది. కట్టుకున్న భర్తను గుర్తుపట్టలేదు, అలాగే కడుపున పుట్టిన పిల్లల్ని గుర్తుపట్టలేని పరిస్థితుల్లో ఆవిడ ఉంటే ఇంట్లో వంట చేసుకుని ఆయన ముగ్గురు పిల్లలకి అన్నాలు పెట్టి ఆయన భోంచేసి బ్యాంక్లో క్యాషియర్గా పనిచేస్తూ ఉండేవారు. అది ఆయన దినచర్య. అయితే ఎప్పుడైనా మానసికమైన ఆనందం కోసం, లేదంటే స్నేహితుల కోసం, వాటి కోసం ఆయన ఎక్కువగా డ్రామాలు వేస్తుండేవారు. అయితే ఒకానొక దశలో ఒక మంచి డైరెక్టర్, మన ప్రస్తుతం మన గోపీచంద్ ఉన్నారు కదా, హీరో గోపీచంద్, ఆయన ఫాదర్ టి కృష్ణ గారు ఉన్నారు కదా, ఆయన ఈ నాటికను చూసి, అంటే ఆ డ్రామా స్టేజ్ షోని చూసి ఇంప్రెస్ అయ్యి అదే విషయాన్ని సినిమాగా తీద్దామని చెప్పేసి నటుల్ని నటీమణుల్ని పిలిచారు. అయితే అప్పటికే కోట శ్రీనివాసరావు గారికి జంధ్యాల గారు, అలాగే కొంతమంది కమెడియన్స్ ఫ్రెండ్స్ అన్నమాట. అయితే ఇక అలాగా ఆయన రంగ ప్రవేశం అయితే చేశారు. కానీ సినిమాల్లో ఆయనకి అనుకున్నంత బెస్ట్గా ఏమీ సినిమాల్లో గొప్ప అవకాశం అయితే ఏం రాల. కానీ ఆహనా పెళ్ళంటే సినిమాతో ఆయన దశ తిరిగింది. ఇంకా ఆయన వెనక్కి తిరిగి చూసుకోలేదు. ఒక్క మాటలో చెప్పాలి అంటే అది ఆయనకి ఒక గన్ షాట్ లాంటిది అనమాట. అంత గొప్ప నటన. అసలు ఆ క్యారెక్టర్ని ఒక 10 తరాలు కాదు, 20 తరాలు కాదు, సినిమా ప్రపంచం, ముఖ్యంగా తెలుగు సినిమా ప్రపంచం గుర్తున్నంత వరకు, డబ్బు ఉన్నంత వరకు అది నిలుస్తుంది అని చెప్పొచ్చు. అయితే దాదాపుగా ఆయన 780 సినిమాల్లో నటించారు అంటే ఆయన ఒక రాబడి ఎలా ఉంటుందనేది మనం చెప్పొచ్చు. అయితే ఆర్టిస్ట్కి టైం వస్తే వాళ్ళకి ఫ్యామిలీతో గడపడానికి టైం ఉండదు అని ఎప్పుడు చెప్తుంటారు కోటా గారు. దాదాపుగా సినిమాల నుంచి ఆయన 40 నుంచి 50 కోట్ల వరకు సంపాదించుకున్నారు. అయితే ఆ 40-50 కోట్లని ఆయన చక్కగా రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేశారు. ఎన్నో సందర్భాలలో ఎన్నో రకాల స్థిర చరాస్తులను కొనుగోలు చేశారు. ఆయనకు అతి దుబారా ఖర్చులు లేవు. చక్కగా ఉన్న దానిలోనే తృప్తి పడే మనస్తత్వము మనిషి ఆయన. అయినా కూడా రేపటి రోజున భావి తరాలకు మంచిగా ఉండాలి అని చెప్పేసి ఆయన ఉన్నంతలో హ్యాపీగా, ఆనందంగా, తృప్తిగా ఉంటూనే రియల్ ఎస్టేట్లో ఆయన ఇన్వెస్ట్ చేయడం జరిగింది. రియల్ ఎస్టేట్ కానీ, షేర్స్ కానీ, ఇంకా రకరకాల బాండ్స్లో ఆయన ఇన్వెస్ట్ చేయడంతో ఆయన ఆస్తి రెట్టింపు అయింది. ఒక మాటలో చెప్పాలి అంటే దాదాపుగా 4 రెట్లు పెరిగింది. దాంతో ఆయన ఆస్తి దాదాపుగా 180 కోట్ల వరకు ఉండొచ్చు. అయితే కొంతమంది అయితే ఆయనకు 500 కోట్ల వరకు ఉంటుందన్నారు. కాకపోతే కొన్ని రకాల కష్టాలు, ఆయన కూడా కొన్ని మోసాలు ఫేస్ చేశారు. ఇంకొక విషయం ఏంటంటే ఆయన 1994 నుంచి 99 నుంచి 2004 వరకు ఆయన విజయవాడ ఈస్ట్కి ఎమ్మెల్యేగా కూడా చేశారు. అయితే ఆ సమయంలో కూడా ఆయన చాలా చక్కగా విధుల్ని నిర్వహిస్తూనే, సినిమాల్లో నటిస్తూనే ఎంతో గొప్పగా ఆయన ఒక కెరియర్ని ముందుకు నడిపిస్తూ వచ్చారు. వయసు అనేది దేనికి ఒక కొలమానం కాదు అని నిరూపించవచ్చు అనమాట. అంటే దగ్గర దగ్గర ఆయన ఆస్తి వచ్చేసరికి 250 కోట్ల వరకు ఉండొచ్చు అని అంచనా. అంటే ఏదైనా ఒక ఆస్తి కొంటే అది ఈ రోజు ఆ ఆస్తితో ఆగిపోదు కదా, పెరుగుతూ ఉంటుంది. ఆ ఆస్తులు, చిరాస్తులు, చరాస్తులు, ఆయన దగ్గర ఉన్న బంగారం, అలాగే వేరే ఇతర కార్లు, ఇళ్ళు, పొలాలు. ఆయన ఊళ్ళో చాలా పొలాలు కొనుక్కున్నారనమాట. ఆయన గతంలో వాళ్ళది వ్యవసాయ బ్రాహ్మణ కుటుంబమే అయినప్పటికీ కూడా ఆయనకి పొలాలంటే చాలా గౌరవం. అంటే భూమి ఎప్పుడు మనల్ని మోసం చేయదు అనే విషయం ఉంది ఆయనలో. అందుకనే అవన్నీ కూడా ఆయన కొనుక్కోవడం జరిగింది. సో మరి ఆయన ఆస్తులన్నీ కూడా ఎవరి పేరు మీద ఉన్నాయి అంటే ఆయన తన ముగ్గురు పిల్లలకి సమానంగా పంచిన తర్వాత ఒక వాటాని తన భార్య పేరు మీద రాయడం జరిగింది. అయితే తన భార్య తదనంతరం తన భార్యకు ఎవరికి ఇవ్వాలనిపిస్తే వాళ్ళకి ఇవ్వచ్చు అని ఆయన రాయడం జరిగింది అనమాట వీలునామా. అంటే ఆయనకి ఇద్దరు కూతుళ్ళు, ఒక కొడుకు. కొడుకు చనిపోయినప్పటికీ కూడా ఆయన చక్కగా ఆయనకు వచ్చిన ఆస్తిని చాలా సరిసమానంగా పంచడమే కాకుండా ఆయన కొంతమంది పేదవాళ్ళకి కూడా సహాయం చేస్తుంటారు. ఇంకా వాళ్ళ చుట్టాలు కానీ వాళ్ళకి కానీ ఏదైనా కష్టాల్లో ఉన్నా కూడా కాపాడడానికి వస్తుంటారు. అయితే ఇక కోటా శ్రీనివాసరావు గారికి ఆస్తులన్నీ అలా ఉన్నాయి. ఇక ఒక వాటా మాత్రం ఆయన తన భార్యకి రాయడం జరిగింది. ఎందుకంటే రేపు పొద్దున ఆవిడకి ఏదైనా అనారోగ్యం వచ్చినప్పటికీ కూడా ఎవరి దగ్గరికి ఆవిడ వెళ్ళడానికి వీలు లేదు అని చెప్పేసి ఆయన ఆ ఒక నిర్ణయం తీసుకున్నారు. అయితే ఇక ఆ తదనంతరం ఆవిడ ఏ రకంగా తీసుకుంటే అలా అనమాట.